చాలా టేస్టీగా బొంబాయి చట్నీ అన్ని టిఫిన్స్లోకి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఒక బౌల్లో నాలుగైదు టీ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. అలాగే ఇందులో ఉప్పు అర టీ స్పూన్ వేసుకోవాలి. దాంతోపాటు కారం కూడా ఒక అర టీ స్పూన్ వేసుకోండి. పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఇవి ఒకసారి మిక్స్ చేసి ఇందులో వాటర్ వేసుకోండి. కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వేసుకొని ఒకసారి మిక్స్ చేయండి. తర్వాత మరి కొంచెం వాటర్ వేసి పలచగా చేసుకోండి. ఇంకొక హాఫ్ కప్ వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇట్లా జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోండి. జీలకర్రతో పాటు ధనియాలు కూడా ఒక టీ స్పూన్ వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఇట్లా ఒక ఆరేడు ఇట్లా వేసేసుకోండి. తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు కూడా ఇట్లాగా ఒక నాలుగైదు ఇలా వేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా ఇందులో వేసుకోండి. తర్వాత ఇది పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అలాగే కట్ చేసిన ఉల్లిపాయలు ఒక హాఫ్ కప్ వేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత కొంచెం క్యారెట్ ముక్కలు కూడా వేసుకోండి. మీకు ఏమైనా వెజిటబుల్స్ నచ్చితే అవి కూడా వేసుకోవచ్చు, పొటాటో, బీన్స్ లాంటివి. ఇప్పుడు గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసి వేపుకోవాలి. తర్వాత కట్ చేసిన టమాటా ముక్కలు ఒక వన్ కప్ వేసుకోండి. అంటే రెండు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. మూత పెట్టుకొని కొంచెం మగ్గిన తర్వాత మూత తీసి ఇట్లా వాటర్ ఒక గ్లాస్ వేసుకొని మళ్ళీ మూత పెట్టి కాసేపు ఉడికించుకోండి. ఇప్పుడు కొద్దిగా బాయిల్ అయిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదండి, అది ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఇందులో కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువ వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఇట్లాగా బాయిల్ చేసుకోండి. అంతే, శనగపిండి చట్నీ రెడీ అయిపోయింది. వేరే బౌల్లోకి తీసుకోండి. పైన కొత్తిమీర చల్లుకోండి. ఇది అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. చాలా వెరైటీగా చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఇది చపాతీ పూరీలో కూడా చాలా బాగుంటుంది.